హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel creative home maker. Thumbnail చూసిన తర్వాత ఎవరైనా కొత్తగా ఉంది, చాలా వెరైటీగా ఉంది, ఎప్పుడూ ట్రై చేయలేదు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. నిజంగానే వెరైటీగా ఉంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఎప్పుడు చేసుకునే రైస్ ఐటమ్సే కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది మీ అందరికీ. ముందుగా ఒక బాండి పెట్టుకొని కొంచెం పల్లీలు తీసుకొని వేయించుకోవాలండి. మీరు తీసుకునే రైస్ని బట్టి ఇక్కడ మనం పల్లీలు తీసుకోవాల్సి వస్తుంది. సో వీటిని డ్రై రోస్ట్ కింద ఆయిల్ ఏమి వేయకుండా వేయించుకోవాలి. సో పల్లీలు కొంచెం వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అదే బాండిలోనే కొంచెం నువ్వులు కూడా తీసుకుని వాటిని కూడా వేయించుకోవాలి. పల్లీలు నువ్వులు రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలండి. అంటే ఈ మసాలా పౌడర్ అన్నది మనం తీసుకున్న రైస్ని బట్టి కలుపుకోవాలన్నమాట. సో నువ్వులు వేగిపోయినాయి, తొందరగా వేగుతాయి కాబట్టి వీటిని కూడా తీసేసి పక్కన పెట్టుకోవాలి. అదే బాండీలో మీరు మీ కారానికి తగినట్టుగా ఎండుమిర్చి తీసుకొని వాటిని కూడా వేయించుకోవాలి. ఈ ప్లేస్లో మీరు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. అయితే పచ్చిమిర్చి మనం పోపు వేయించుకునేటప్పుడు చీలికలుగా కట్ చేసుకొని అప్పుడు వేయించుకోవాలి. ఎండుమిర్చి అయితే మాత్రం ఇప్పుడే వేయించుకొని మసాలా కింద పొడి చేసుకోవాలండి. ఈ మసాలా పౌడర్ని ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం రైస్లో కలుపుకోవచ్చు. అందుకే నేను క్వాంటిటీ చెప్పట్లేదు అనమాట. మనం రైస్ని తీసుకునే దాన్ని బట్టి ఈ పౌడర్ని మనము పైన చల్లుకొని కలుపుకోవచ్చండి. సో ఇప్పుడు ఈ వేయించి పెట్టుకున్న దినుసులన్నింటినీ కూడా మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ అదే బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ ఎక్కువగా అవసరం ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ పల్లీలు ప్లస్ నువ్వుల్లో కూడా మనకు ఆయిల్ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి ఎక్కువగా అవసరం లేకుండా కొద్దిగా ఆయిల్ వేసుకొని సో ఆయిల్లో పోపు దినుసులు అన్నీ కూడా తీసుకొని వేయించుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, తర్వాత ఆవాలు, జీలకర్ర వీటన్నిటిని కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను పల్లీలు యాడ్ చేయట్లేదు, ఎందుకంటే మనం చేసేది పల్లీలు రైసే కాబట్టి పల్లీలు వేయట్లేదు. మీరు కావాలంటే ఆ ప్లేస్లో జీడిపప్పు కానీ లేదంటే పచ్చి బఠానీ కానీ వేసుకోవచ్చండి. ఇప్పుడు నేను కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి తీసుకొని వేసుకున్నాను. సో నాకు నేను తీసుకున్న ఎండుమిర్చి కారం సరిపోదు కాబట్టి నేను పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. మీకు ఎండుమిర్చి కారం సరిపోతుంది అనుకుంటే పచ్చిమిర్చిని స్కిప్ చేయొచ్చు. తర్వాత నానబెట్టుకొని ఉడికించి పెట్టుకున్న పచ్చి బఠానీ కూడా వేసుకున్నానండి. ఇదే ప్లేస్లోనే మీరు జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సన్నగా మిక్సీ చేసి పట్టుకున్న పచ్చి కొబ్బరి కూడా వేసుకోవాలండి. లేదు పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి అయినా సరే మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చు. సో వీటన్నింటినీ బాగా కలుపుకున్న తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న మసాలా పొడి ఉంది కదా, దాన్ని వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న రైస్ ఐటెంకి ఈ మసాలా పొడి కరెక్ట్గా సరిపోతుంది కాబట్టి నేను పోపులోనే వేసుకుంటున్నాను. సో మీరు అడ్జస్ట్ చేసుకోవాలి అనుకున్నప్పుడైతే రైస్ వేసి రైస్ను కొద్దిసేపు కలిపిన తర్వాత ఫైనల్లో పొడి ఎంత కావాలో అంత చూసుకొని చల్లుకొని రైస్ కలుపుకోవచ్చండి. సో టేస్ట్ అయితే ఏమాత్రం తేడా ఉండదు. ఇలా పౌడర్ రెడీ చేసి పెట్టుకుంటే మనకి ఇది స్టోర్ ఉంటుందండి, ప్రాబ్లం ఏమీ ఉండదన్నమాట. అందుకని రైస్ని చూసి మనం కలుపుకోవచ్చు. ఇప్పుడు నేను వేసుకున్నాక ఈ రైస్ అంతా ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఒకసారి అంతా కలిపేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. సో ఈ ప్రాసెస్ అంతా స్టవ్ మీదే ఉంచి చేయాలి.
సో చూసారు కదా, ఇప్పుడు కొద్దిగా సాల్ట్ అంటే టేస్ట్కి తగినంతగా, మనం ఎక్కడా కూడా మసాలాలో సాల్ట్ వేయలేదు కాబట్టి ఇప్పుడు సాల్ట్ వేసి ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. సన్నటి మంట మీద ఒక్క రెండు నిమిషాలు అలా మూత పెట్టి వదిలేయండి. సో మనం తీసుకున్న మసాలా అంతా కూడా రైస్కి పడుతుంది. చూసారు కదా, కొద్దిగా వేడైతే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పైనుంచి కొద్దిగా కొత్తిమీర చల్లుకుంటే మన టేస్టీగా పల్లీల రైస్ రెడీ అయిపోయిందండి. అంతేనండి. చూసారు కదా, ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.